Hi friends, welcome to my channel Raji Royal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడైతే రేపు వినాయక చవితి కదా, నేనైతే మెహందీ పెట్టుకుంటున్నాను. రైట్ హ్యాండ్కి అయితే వేరే అక్క దగ్గర పెట్టించుకున్నాను. లెఫ్ట్ హ్యాండ్కి అయితే అదే డిజైన్ చూసుకొని నేనే నా చేతికి పెట్టుకుంటున్నాను అనమాట. నాకైతే పండగలకి ఇట్లా కోన్ పెట్టుకోవాలి, మెహందీ పెట్టుకోవాలంటే చాలా చాలా ఇష్టం అనమాట, డిజైన్లో ఆ విధంగా వేసుకోవడం. కానీ ఇన్ని రోజులు ఓపిక లేక రెండు చేతులకి పెట్టుకునే ఛాన్స్ ఉండదు కాబట్టి రెండింటికి పెట్టుకోను. ఈరోజు అయితే మీలో ఎంతమందికి ఈ విధంగా మెహందీ పెట్టుకోవడం ఇష్టం? నా కన్నయ్యని నిద్రపుచ్చేసి ఆమె 12, 12:30 అవుతుంది అనమాట. ఆ టైంలో పెట్టుకుంటున్నాను. 9, 9:30కి ఆ అక్క పెట్టింది, నేను 12, 12:30 పెట్టుకుంటున్నాను. నా మొహం చూస్తేనే మీకు అర్థమవుతా ఉంటుంది టైం ఏ టైం అవుతుందని చెప్పి. కానీ ఈరోజన్నా మెహందీ పెట్టుకోవాలని ఆశగా పెట్టుకుంటున్నా. ఎందుకంటే వాడు ఉన్నప్పుడు పెట్టుకుంటే అస్సలు ఉన్నీడు, మొత్తం చెడిపేస్తాడు. వాడు నిద్రపోయినాక నిదానంగా పెట్టుకొని 1 అయిందనమాట పడుకునే గుదికి. నెక్స్ట్ డే వినాయక చవితి ముందు, వినాయక చవితి ముందు నైట్ పెట్టుకుంటున్నా. అందరికీ హ్యాపీ వినాయక చవితి అడ్వాన్స్గా. డిజైన్ నచ్చిందా? బాగుందా? నేనైతే ఎక్కడ ట్రైనింగ్ తీసుకోలేదు, నేనే ఓన్గా యూట్యూబ్లో చూసి పెట్టుకుంటాను అనమాట. మెహందీ అయితే డిజైన్ ఎట్లా ఉందో కామెంట్ పెట్టండి. ఇక్కడైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. దేవుడు చిన్న బొమ్మ పెట్టుకొని, విగ్రహం తెచ్చుకొని సింపుల్గా పూజ అయితే కానిచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చి దేవుడి దగ్గరికి పోవాలని చెప్పి నాగుల దగ్గరికి పోయి పాలు పోసుకురావాలని చెప్పి ఇక్కడైతే పూలు కడుతున్నాము. నేను ఫస్ట్ నేను ఒక్కదాన్నే కడుతున్నాను, నాకు హెల్ప్ చేయాలని చెప్పి నా తమ్ముడు కూడా వచ్చాడు. వాడు తుంచిస్తా అంటే నేనైతే అల్లేసాను అనమాట. ఎందుకు పూలు ఇట్టుని అల్లుతున్నామంటే పూలు కొన్నే ఉన్నాయి, కుడితే సరిపోవు అని చెప్పి మేమైతే ఇటు అల్లుతున్నాము, నేను నా తమ్ముడు కలిసి. వాడు తుంచిస్తా అంటే నేనైతే పూలు అల్లుతున్నా. నా బిడ్డ అయితే జిజ్జిపోతున్నాడు ఉయ్యాల్లో. ఈ విధంగా మాట్లాడుకుంటా సరదాగా అట్టా అట్టా పూలు అయితే కట్టేస్తున్నాము.
ఇంక ఇక్కడైతే నేను మా పిన్ని వచ్చి నాగుల దగ్గరికి పోతున్నాము పాలు పోసుకోవచ్చేకి. అన్ని దిక్కులు ఇటు చేస్తారో లేదో తెలియదు కానీ మా సైడ్ అయితే చేస్తారు. అదో అక్కడే మా ఊర్లో వినాయకుడిని అయితే పెట్టినారు బొమ్మని. ఇక్కడే నాగుల దగ్గర పాలు పోయడం అనమాట. ఇక్కడైతే పుట్ట ఉంటుంది. పుట్ట దగ్గరే ముందు పక్క కొంచెం బొమ్మల్లాగా పెట్టి గుడిలాగా కట్టినారు సింపుల్గా. ఆ విధంగా మూడు ముద్దలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజించి పాలు పోసి చుట్టూరా యాప చెట్టు చుట్టూరా దారము దూది అవి వేసి కడతారనమాట. మా సైడ్ అయితే వినాయక చవితి రోజు ఫస్ట్ ఇక్కడ చేసి పూజ, ఆ తర్వాత వినాయకుడి దగ్గర పోయి పూజ చేస్తారనమాట. ఇది ఎందుకు చేస్తారని క్లారిటీగా అయితే నాకు తెలీదు. మా ఊర్లో అయితే ఈ విధంగా చేస్తారు. ఖచ్చితంగా ఫస్ట్ ఇక్కడికి వచ్చి పూజ చేసిన తర్వాతనే వినాయకుడి దగ్గరికి పోతాము.
నేను తుంచలా రౌండ్ రౌండ్ పెట్టినా అవే తిరిగినాయి.
ఇంక ఇక్కడైతే వినాయకుడి దగ్గరకు వచ్చాము. ఇక్కడ వినాయకుడి దగ్గర కూడా పూజ చేసుకునేసి ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము.